నమస్తే, నేను విజయారెడ్డి. ఎస్, తెలంగాణలో రియల్ ఎస్టేట్ పరిస్థితి ఏ విధంగా ఉంది? ప్రతి ఒక్కరికి ఇక్కడ ఇల్లు కొనుక్కోవాలనే ఒక కల, లేదు అని అంటే ఇల్లున్న వాడికి ఇంకొక ఓపెన్ ప్లాట్ కొనుక్కోవాలనే ఒక కల, ఇవన్నీ జనరల్గా ఉంటుంటాయి. రూపాయి రూపాయి పోగు పెట్టేసి సో 10 రూపాయలు పెట్టి కొంటే రేపు ఇంకొక 20 రూపాయలు రావాలనుకునేది ఒక సామాన్యుడి పరిస్థితి. మనం చెప్పే ఈ రియల్ ఎస్టేట్కి సంబంధించిన విషయాలు ఇంతకుముందు మీరు Mirror TV లో కూడా చూడొచ్చు. అడ్వైజ్కి సంబంధించి అంటే ఏది కొనొచ్చు, ఏది కొనకూడదు, దేని వైపు పెట్టుబడి పెట్టాలి, దేని వైపు పెట్టకూడదు. సో ఇప్పుడు సామాన్య జనాలందరి దృష్టి ఎటువైపు పడిందంటే high rise వైపు పడింది. అరే నాకు ఒక హై రైజ్లో ఫ్లాట్ ఉంటే చాలు, కానీ ఆ high rise వెనక ఒక భాగోతం అనే చెప్తా నేను. సో ఎంత స్కామ్ ఉంటుంది, మీకు వచ్చే దాంట్లో లాభం ఏంది, అసలు తెలంగాణలో ఇప్పుడు ఏవైతే 2 లక్షల రుణమాఫీ కావచ్చు, లేదా మహిళలకు ఇవ్వాలనుకున్న 2500 రూపాయలు కావచ్చు, సో చాలా సంక్షేమ పథకాలన్నీ కూడా hyderabad భూముల మీదనే డిపెండ్ అయి ఉన్నాయి. భూములు అమ్మితే కానీ ఈరోజు స్కీమ్స్, ఫ్రీ స్కీమ్స్ ఏవైతున్నాయో అవన్నీ కూడా ఇవ్వలేని పరిస్థితి. సో రేపు రానున్న రోజుల్లో ఇంకేముంది, భూములకు ధరలు పెరుగుతున్నాయి కదా అంటారు. ప్రభుత్వం పెంచుతుంది, ఆటోమేటిక్గా వాళ్ళకి కావాల్సింది ఏముంది, ధరలు పెంచితే రిజిస్ట్రేషన్ ఛార్జెస్ వస్తాయి. సో అసలు ఏం జరగబోతుంది తెలంగాణలో, ఈ 10 ఏళ్లలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది ప్రభుత్వం మారిన తర్వాత అనేది మనతో ఉన్నారు రియల్ అడ్వైజర్ రఘునాథ్ రెడ్డి గారు ఉన్నారు. బోల్డ్ అన్ని విషయాలు తెలుసుకుందాం ఆయన అడిగి. నమస్తే సార్.
నమస్తే మేడం.
ఏంటి సార్ ఎట్లా ఉంది? ఫస్ట్ మనకు వెన్నుముక, తెలంగాణకి hyderabad హెడ్, వెన్నుముక లేకున్నా కష్టమే, తలకాయ లేకున్నా అన్నిటితో కంపేర్ చేస్తాం మనకి hyderabad. ఒక 6 నెలల నుంచి ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఫ్లాట్లు కొనుక్కోవాలి, రేట్లు కొనేవాడికి రేట్లు అంత దూరంలోనే ఉన్నాయి, అమ్మాలనుకుంటే అదే ఒక సామెత ఉంటుంది చూడు, అమ్మబోతే అడవి, కొనబోతే కొరివి అన్నట్టుగా ఉంది. ఏం జరగబోతుంది, ఎట్లా ఉన్నాయి ప్రస్తుత పరిస్థితులు?
ఇప్పుడు మీరు అడిగే పాయింట్ కండి, hyderabad అనేది సౌత్ ఇండియాలో it's a good metropolitan city, cosmopolitan city. అంటే మీకు వరల్డ్ వైడ్ నుంచి కానీ ఇండియా నుంచి కానీ ప్రతి ఒక్కరు hyderabad లో ఉంటున్నారు. ఇది చాలా కంఫర్టబుల్ మెట్రోపాలిటన్ టౌన్. ఈ పరిస్థితుల్లో మీరు అనే పాయింట్కి ఎలా ఉందంటే, గత 5 years down the line 10 years తీసుకున్నప్పటికీ కూడా ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తే ఈ గ్రోత్ అనేది ఒక సస్టైన్డ్గా ఒక పర్సంటేజ్ వైజ్ ఒక 10% పెరిగింది, 20%, 30% కాకుండా ఒకేసారి అది రీచ్ అయిపోయింది అనమాట. 80%, 100% రీచ్ అయిపోయింది. అంటే ఈ రియల్ ఎస్టేట్ పాయింట్ ఎలా ఉందంటే ఒక ఆర్గనైజ్డ్ వేలో లేదండి. మీకు రేట్లు అనేటువంటిది విపరీతంగా పెంచేశారు. అంటే ఇప్పుడు వాళ్ళు చెప్పే రేట్కి వాస్తవానికి ఉన్నటువంటి రేట్కి ఎలాంటి టాలీ లేదన్నమాట. కాబట్టి ఒక కామన్ మ్యాన్ కొనాలంటే కొనలేని పరిస్థితిలో ఉంది.
ఇప్పుడు మీరు అన్నారు రిజిస్ట్రేషన్ వాల్యూస్ పెంచుతున్నారు, గవర్నమెంట్ ఆ డెసిషన్లో ఉందని వస్తుంది. ఇప్పుడు గవర్నమెంట్కు ఉన్నటువంటిది ఏంటంటే, అసలు రియల్ ఎస్టేట్ అనేది ఏంటిది? ఒక కామన్ మ్యాన్కు ఒక ఇల్లు స్వప్నం అండి, అతను కొనుక్కోవాలి, ఒక ప్లాట్ కొనుక్కోవాలి.
అవును
అది గవర్నమెంట్ బాధ్యత కాదా? వాళ్లకు రీచబుల్గా ఉండే విధంగా చేయాలా లేదా?
అవును.
లేకుండా గవర్నమెంటే వాళ్ళతో కొల్లాయిడ్ అయిపోయి, వాళ్ళతోటి ఒక నెక్సెస్ లాగా, ఒక సిండికేట్ లాగా తయారైపోయి వాళ్ళతోటి నడిపించుకుంటూ ఇప్పుడు ఏమవుతుందంటే అది ఒక కాంబినేషన్ అయిపోయింది కదా, అంతే కదా. మీ కంట్రోల్ అనేది లేదు కదండి. ఇప్పుడు మీరు ల్యాండ్ అమ్ముతున్నారు, ల్యాండ్ దేనికి అమ్ముతున్నారు మీరు అన్నట్టు ఫ్రీ స్కీమ్స్ పెట్టారు, ఇవ్వాలనుకుంటున్నారు. ఎవరి కోసం పెట్టారు?
సరే, సంపన్నులకు కాకుండా కాస్త పేదవారి కోసము, పేదవారికి అండాదండగా ఉండాలనేసి ఈ ఒక ఏవైతే ఉన్నాయో ఫ్రీ స్కీమ్స్ పెట్టారు, బెనిఫిషరీ స్కీమ్స్.
ఓకే, అంటే మీరు ఫ్రీ స్కీమ్స్ పెట్టండి. ఫ్రీ స్కీమ్స్ అనేది ఎలా ఉండాలంటే అది ఏ సెగ్మెంట్కి పెట్టాలి, ఏ సెగ్మెంట్కి రీచ్ అవ్వాలని ఆలోచించి పెట్టాలి, అంతే కదా. సరే మీరు పెట్టారండి, ఇప్పుడు ఎలా ఉంది, వాటికి డబ్బులు లేదని చెప్పేసి ల్యాండ్ అమ్మడం అనేది ఎంతవరకు కరెక్ట్? అది మీరు ల్యాండ్ అమ్ముతూ పోతే రేపు నెక్స్ట్ జనరేషన్కి ల్యాండ్ ఎక్కడి నుంచి వస్తుంది? సిటీ ఎప్పుడు గ్రోత్ అవుతుంది? అవునా కదా?
ఇంకా గ్రోత్ ఎక్కడ అమ్ముకుంటూ పోతే?
అమ్ముకుంటే పోతే ఎక్కడ వస్తుందండి? ఇప్పుడు ఆ యూనివర్సిటీ దగ్గర 100 acres plus subject to correction మన కోర్టుకి ఏదో అలాట్ చేశారు. అంత అవసరమా అది? 100 ఎకరాలు కోర్టుకు అలాట్ చేయడం అవసరమా? అంటే ఏమైపోయిందంటే పబ్లిక్ పల్స్కి వ్యతిరేకంగా ఇష్టం ఉన్నట్టు డెసిషన్స్ తీసుకుంటే కొలాప్స్ కాక ఏముంటుందండి? ఇప్పుడు hyderabad లో ఉన్నటువంటి ఎవరండి ఇన్వెస్టర్స్ ఉన్నారు, ఎక్కడి నుంచి ఉన్నారు? అవుట్ సైడ్ hyderabad ఉన్నారు, ఎన్ఆర్ఐస్ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు? రియల్ ఎస్టేట్ అనేది ఈజీ మనీ అండి. రియల్ ఎస్టేట్లో ఏమవుతుందో తెలుసా? ఒక 1x 10x అవుతుంది, 50x అవుతుంది, 100x అవుతుంది. ఇప్పుడు మీరు high rise కడుతున్నారు, ఎందుకు కడుతున్నారు? అన్లిమిటెడ్ ఎఫ్ఎస్ఐ ఇచ్చాడు. అన్లిమిటెడ్ ఎఫ్ఎస్ఐ అంటే 1 ఎకర్లో ఎంత? 1 lakh square feet, 1.5 ఆ విధంగా కట్టుకోవాలి. అది ఒక రీజనబుల్గా 2 lakh square feet. Unlimited అనే వరకు ఏది పోయింది? 5 లక్షలు, 8 లక్షలు, 10 లక్షలు కూడా కడుతున్నారు మీరు. దానికి కారణం ఏంది అంటే ఆ ఏరియాలో మీరు జనాలకు అది అమ్మేసి ప్రాఫిట్ చేయాలనే ఉద్దేశమే కదా. ఇప్పుడు బిల్డర్స్ చేస్తున్నప్పుడు అక్కడ ఏమి డీవియేషన్స్ అవుతున్నాయి, అక్కడ ఎలా కడుతున్నారు అని ఒక మానిటరింగ్ అనేది ఉండాలి కదండి. ఆ మానిటరింగ్ కూడా లేదు కదా. మరి ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళని కంట్రోల్ చేయనంత మట్టుకు ఈ విధంగానే జరుగుతుంది. మీరు మొన్న ప్రాపర్టీ షో చేశారండి, ఐజీబీసీ అని చేశారు. IGBC Indian Green Building Council అని. గ్రీన్ బిల్డింగ్ అంటే అర్థం ఏంటండి? అంటే పచ్చరంగు అయినా 4 చెట్లు పెట్టగానే గ్రీన్ బిల్డింగ్, 30 అంతస్తులో మామూలుగా ఏదో ఒక చెట్టు పెట్టి ఎలాడదీయగానే అది గ్రీన్ బిల్డింగ్. గ్రీన్ బిల్డింగ్ అంటే అర్థం ఏంటి? కార్బన్ ఎమిషన్స్ ఉండకూడదు. ఓకే, ఇప్పుడు పొల్యూషన్స్ అక్కడ ఉండకూడదు.
మీకు ఎలక్ట్రిఫికేషన్ కానీ ఎలక్ట్రిసిటీ కానీ అక్కడ ఉన్నటువంటి అది కూడా కన్జంప్షన్ తక్కువగా ఉండాలి. అంటే నేచర్కు కనెక్ట్ అయ్యే విధంగా మీరు మెయింటైన్ చేయగలిగినప్పుడు గ్రీన్ బిల్డింగ్ యాక్ట్ అనేది ఉంది, దాంట్లో చాలా ఉంటాయి పారామీటర్స్. గ్రీన్ బిల్డింగ్ కౌన్సిల్ ఎందుకు పెట్టారు అంటే జనాలను మాయ చేస్తారు. ఇప్పుడు నేను ఒకటి చెప్పానండి, నేను ఒకటి క్రియేట్ చేశాను. ఏంటి, ఒక నెరేటివ్ క్రియేట్ చేశాను, దానికి పోవట్లే, కొత్త నెరేటివ్ స్టార్ట్ చేయాలి కదా,
ప్రజలను అదే ఎవరైతే కొనుగోలుదారులను ఆకర్షించాలి కదా,
ఆకర్షించాలి. కాబట్టి ఐజీబీసీ వాళ్ళతో ఒకసారి
ఇంకొకటి కూడా అండి, ఇప్పుడు ఎక్కడ చూసినా గతంలో మనకు 7 ఫ్లోర్లు, 10 ఫ్లోర్లు, 15 ఫ్లోర్లు, ఒక ఎకరంలో 4 బ్లాక్లు, 2 ఎకరాల 5 బ్లాక్లు కట్టేవాళ్ళు. ఇప్పుడు చూస్తే ఏ బిల్డింగ్ చూసినా దూరం నుంచి చూస్తే మనకు అగ్గిపెట్టెల్లాగా మొత్తం టవర్స్ టవర్స్ కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనకు hyderabad లో హైయెస్ట్ అంతా 55కి ఇచ్చిందా?
50-55 వరకు.
50, 55 వరకు కదా. అంటే ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఎంతవరకు ఇది సేఫ్టీ అంటే అన్లిమిటెడ్గా ఇచ్చుకుంటూ పోతున్నారు ఫ్లోర్స్ కదా. దీనివల్ల ఏంటి రానున్న రోజుల్లో అసలు?
రానున్న రోజుల్లో ఏమైందంటే చాలా సీరియస్ ఇష్యూ అండి ఇది. ఇది ఎవ్వరు పట్టించుకోవట్లేరు. ఇప్పుడు జనాలకు ఎంత చెప్పినా కానీ వాళ్ళకి ఎక్కట్లేదు. పాయింట్ నెంబర్ 1, అక్కడ ఉండేటువంటి డిసడ్వాంటేజ్ ఏంటంటే, మీరు ఒక 70 లక్షలు వర్త్ ఆఫ్ ప్రాపర్టీ అనుకోండి, ఒకటి ఫ్లాట్, అది కడితే అంతా అవుతుంది. దాన్ని వాళ్ళు 3 టైమ్స్ పెంచేసి అమ్ముతున్నారు.
అవును.
ఎందుకు అమ్ముతున్నారు 3 టైమ్స్ అంటే, మేము 10 ఎకరాల్లో 20% కన్స్ట్రక్షను, 80% ఓపెన్ స్పేస్ అని చెప్పుకుంటూ ఈ హై రైజ్ వేస్తున్నారు. అక్కడ ఏమవుతుందంటే మీకు ఫైర్ నామ్స్ కరెక్ట్గా ఉన్నాయా, ఓకే, ఎన్విరాన్మెంటల్ డెలిబరేషన్స్ కరెక్ట్గా ఉన్నాయా, ఓకే, ఇవన్నీ సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఎస్టీపీస్ కరెక్ట్గా ఉన్నాయా, పార్కింగ్ స్లాట్స్లో వెళ్ళేప్పుడు దానికి అక్కడ ఉన్నటువంటి రోడ్ అప్రోచ్ ఎంత ఉంది, ఓకే, అక్కడ మీకు 2000 మంది ఉంటారండి, ఒక్కొక్కరికి 3 కార్లు ఉంటాయి, 6000 కార్లు ఉన్నాయి కదా అక్కడ, అవి ఎప్పుడు బయటకు వస్తాయి, ఎప్పుడు వస్తాయి, ఓకే. అక్కడ కనుక ఈ నామ్స్ కరెక్ట్గా ఫాలో అవుతున్నట్టు లేదా డీవియేషన్ కూడా చాలా మట్టుకు వస్తున్నాయి. మీకు ఇంకో పాయింట్ ఏంటంటే, హై రైజ్ కట్టే ల్యాండ్స్ కూడా చాలా వరకు subject to correction disputed lands, disputed ల్యాండ్స్లో కడుతున్నారు. పేర్లు ఎందుకని చాలామంది చేస్తున్నారు అది.